Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇంకా టాపిక్లోకి వెళ్తే, ప్రభాస్ త్వరలో కల్కి 2898 AD సినిమాలతో రాబోతున్న సంగతి తెలిసిందే. ఇటీవలే సలార్తో హిట్ కొట్టిన ప్రభాస్ మే 9న కల్కి సినిమాతో రాబోతున్నాడు. నాగశ్విన్ దర్శకత్వంలో దాదాపు 500 కోట్లు భారీ బడ్జెట్తో తెరకెక్కుతుంది ఈ సినిమా. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లింప్స్తో హాలీవుడ్ రేంజ్లో ఈ సినిమా ఉంటుందని ప్రేక్షకులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. కల్కి సినిమాపై అయితే భారీ అంచనాలు ఉన్నాయి. ఇక కల్కి సినిమాలో ఆల్మోస్ట్ అన్ని సినీ పరిశ్రమల నుంచి స్టార్ యాక్టర్స్ నటిస్తున్నారు. ఇప్పటికే అమితాబ్ బచ్చన్, దీపికా పడుకోన్, దిశా పటాని ఉంటారని చిత్ర యూనిట్ అధికారంగా ప్రకటించారు. రానా కూడా ఉంటాడని తనే ఇండైరెక్ట్గా చెప్పాడు. ఇక కల్కి సినిమాలో విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, రాజమౌళి గెస్ట్ అపియరెన్స్ ఇస్తారని గత కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. తాజాగా ఈ సినిమాలో మరో మలయాళ భామ నటిస్తుందని సమాచారం. మలయాళం హీరోయిన్ anna ben Prabhas కల్కి సినిమాలో ఓ కీలక పాత్ర పోషిస్తుంది. ఈ విషయాన్ని anna ben ఇటీవలే ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. మలయాళంలో కుంబులాంగి నైట్స్ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన హిట్ కొట్టిన anna ben ఆ తర్వాత వరుసగా Helen, సారా, కపేలా, కాపా ఇలా వరుస సినిమాలతో హిట్ కొట్టింది. ప్రస్తుతం మలయాళంలో వరుస సినిమాలు చేస్తుంది. ఇటీవలే తమిళ్లో కూడా ఓ సినిమాని ఒప్పుకుంది. ఈమెకి తెలుగులో కూడా కొంత ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు ప్రభాస్ కల్కి సినిమాతో ఓ పాత్ర చేశానని చెప్పడంతో ఆమె అభిమానులు సంతోషిస్తున్నారు. anna ben తండ్రి బెన్నీ మలయాళ సినీ పరిశ్రమలో ప్రముఖ రచయిత. ఫ్రెండ్స్, అన్నా బెన్ను తెలుగులో కూడా సక్సెస్ కొట్టి తెలుగులో కూడా మరెన్నో సినిమాలు చేయాలని potticitralu YouTube channel ద్వారా కోరుకుందాం. అలానే అన్నా బెన్కి మంచి హీరోయిన్ స్టార్డమ్ రావాలని, తెలుగులో కూడా మంచి బ్లాక్ బస్టర్స్ హిట్ కొట్టాలని potticitralu YouTube channel కోరుకుంటుంది ఫ్రెండ్స్. అట్లానే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోతో అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి friends. No problem, please me support నాకు కావాలి. మన potticitralu YouTube ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.